అందరికీ నమస్సుమాంజలి. ఈ సెప్టెంబర్ మాస ఫలితాలు. ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలాగుంటాయి, ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను. మనకి ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం మొదలైంది. భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి. అది ఆగస్ట్ నెలలోనే జరిగిపోయింది. ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి. ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనాయి. అది ఎప్పటి వరకు అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి, ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము. అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డే. ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణ గణపతి నిమజ్జనం. ఎనిమిదో తా ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన ఇండియా వాళ్ళ ఇండియా కూడా ఉంటుంది. ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది. అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది. ఇది శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. అంటే కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది. గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది. ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెంబర్ అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవీ నవరాత్రులు. ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ, అందరికీ తెలుసు. ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి. ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్లోకి వెళ్తున్నాయి. ఇరవై రెండు నుంచి మనకి బాలా త్రిపుర సుందరిగాను అమ్మవారు తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం. బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, మళ్ళా రాజరాజేశ్వరి, ఇలాగ తొమ్మిది రా తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము. అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అవతారం. ఆ రోజు సప్తమి అయింది, మూలా నక్షత్రం అయింది కనుక సప్ సరస్వతీదేవి అవతారం అమ్మవారికి ఉంటుంది. అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతీదేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య, వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి. ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము. ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు. తదుపరి రాశి మిథునం. ఇది మేషం నుంచి మూడోది. దీనికి మిథునానికి అధిపతి బుధుడు. ఈయన మనకి తెలివితేటలను ప్రసాదిస్తాడు, సమయస్ఫూర్తిని, మనకి ఆలోచన ఆలోచన జ్ఞానాన్ని, విచక్షణ విచక్షణతో మాట్లాడడాన్ని, ఇవన్నీ మనకి బుధుడు మనకి ఇస్తాడు. అంతేకాకుండా వ్యాపారాన్ని కూడా, వ్యాపారస్తులకు కూడా బుధుడు వ్యాపారాన్ని కూడా ముఖ్య కారకుడు. అందువల్ల వ్యాపారస్తులు కూడా బుధుడికి తప్పకుండా అనుగ్రహం కోసం చేయాలి, ఏదైనా చేయాలి బుధుడికి. ఇక మిథునాన్ని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో గురువు ఉన్నారు, ద్వితీయంలోనేమో శుక్రుడు ఉన్నారు, తృతీయం అంటే సింహంలో బుధుడు, రవి, కేతువు ఉన్నారు, చతుర్థంలో అంటే కన్యలోనేమో కుజుడు ఉన్నారు, తర్వాత కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని వక్రించున్నారు. ఇది ఈ మాసంలో గ్రహాల ఫలం, గ్రహాలు స్థితి ఈ మిథున రాశి వారికి. అట్లాగే ఈ రాశి వాళ్ళకి ఈ మాసం మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరు ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ ఈ రాశి వారికి ఈ మాసం చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మంచి వార్తలు వింటారు, గుడ్ న్యూస్ వింటారు వీళ్ళు. అలాగే మంచి పుణ్యకార్యాలు చేయడానికి కూడా వీళ్ళకి చాలా అవకాశం ఉంటుంది. దేవునికి సంబంధించిన కార్యాలు అయితేనే, తీర్థయాత్రలు అయితేనే, లేదా ఎవరికైనా సహాయం చేయడము, అంధులకి, వృద్ధులకి, పిల్లలకి సహాయం చేయడము, వాళ్ళకి కావాల్సినవి ఇవ్వడము, ఇట్లాంటి పుణ్యకార్యాలు వీళ్ళు చేస్తారు. వీళ్ళకి మంచి ఆశయాలు ఉంటాయి. ఏదో సాధించాలి అనేటటువంటి మంచి ఆశయాలు ఉంటాయి. ఆ ఆశయాలు సమర్థ చేయగలిగే అవకాశాలు కూడా వాళ్ళకి ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది. ఇంకా అందువల్ల వీళ్ళు పుణ్యకార్యాలు చేయడం వల్ల మంచి పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది కనుక మీరు విదేశానికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు మీరు మొదలు పెట్టారంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా మీరు విదేశాలకి వెళ్ళగలుగుతారు. ఇంకా ఇంటి అవసరాలకి అనుగుణంగా మీకు సరిపడినంత డబ్బులు వస్తాయి. అలాగే ఇంట్లో ఏమి ఏమి కావాలనేటటువంటిది మీరు జాగ్రత్తగా చూసుకుని అవి సమకూర్చుతూ ఉంటారు. మీరు ఇంటి గురించి బాగా ఆలోచించే మనిషి అయి ఉంటారనమాట. ఇంకా వ్యవసాయం సంబంధించి వరదలతో ఉన్నది కనుక వ్యవసాయం అంత గొప్పగా ఉంటుందని చెప్పలేము. ఎక్కడ చూసినా మొత్తం రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్షాలతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది ఇంకా కొంచెం రోజులు ఉంటుంది. ఎందుకంటే వర్షాలు తగ్గినా కూడా దానివల్ల వచ్చిన నష్టం మాత్రం ఇంకా ఉంటూనే ఉంటుంది. అట్లాగే విద్యార్థులకి ఈ నెల బాగుంటుంది. ఇంకా దగ్గరకు వస్తున్నాయి కనుక ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జాగ్రత్తగా విద్యార్థులు శ్రద్ధ పెట్టి చదవాల్సి వస్తుంది. ఇంకా కుటుంబంలో వీళ్ళకి మంచి అవగాహన ఉంటుంది పరస్పరం. అందువల్ల కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు కుటుంబ జీవితం ఆనందంగా గడుపుతారు. అయితే పొదుపు మాత్రం కొంచెం అవసరం. అనవసరంగా ఖర్చులు పెట్టకుండా పొదుపుగా డబ్బును వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా మీకు ఈ మాసంలో ఉంది. అలాగే ఆరోగ్యంతో ఆరోగ్యం కూడా శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యాన్ని ముందు చూసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య అనారోగ్యం చేయకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అట్లాగే స్నేహితులతో మీరు చాలా హ్యాపీగా గడుపుతారు ఈ మాసంలో. పాత స్నేహితులను కలుసుకోవడము, వాళ్ళతో హ్యాపీగా ఉండడము ఈ మాసంలో మీకు జరుగుతుంది. ఇంకా మీకు పూర్వం నుంచి ఏమైనా ఆస్తి వివాదాలు ఉంటే కనుక అవి ఈ మాసంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఈ మాసంలో అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. అందుకని అమ్మవారిని శ్రద్ధగా పూజించడము, అమ్మవారి గుడికి దర్శనం చేసుకోవడము, అమ్మవారికి మీ శక్తి కొలది ఏమైనా సం సమర్పించుకోవడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం. గణపతి నవరాత్రులు కూడా ఇంకొక వారం రోజులు ఉన్నాయి కనుక గణపతి పూజ చేసుకోవడము చాలా మంచిది. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే మాలయ పక్షాలు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి మొదలవుతాయి, అమావాస్య వరకు ఉంటాయి. అంటే మన పెద్దలకు పెట్టడం అని అంటారు కదా, అది పితృదేవతలు సంతోషించాలంటే మాలయ పక్షాల్లో మీరు ఆరాధన చేసేవాళ్ళు ఆరాధన చేయడము, లేదంటే బ్రాహ్మణికి దాని దానం ఇవ్వడము, బియ్యము కూరలు అవి ఇచ్చినట్లయినా కూడా చాలా మంచిది. దానివల్ల మీకు మీ పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. సెప్టెంబరు ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి ఆశ్వీజ మాసం మొదలవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి పదిహేను రో పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది. అది ఇంచుమించు పదకొండు రోజులు, పదకొండో రోజున తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము. ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమి వెళ్ళిన పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు, మహాలయ పక్షాలు అంటారు. అంటే ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి. ఏమైనా సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్తమామలైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిథి రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి. అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు, మన మిత్రులకైనా సరే, మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లోనే ఆరాధన చేసినట్లయితే ఆ పా ఆ శాపం నుండి తప్పుకుంటాం. మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదో అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయన్నమాట. అవి పిల్లలకు పెళ్లి కాకపోవడము, ఉద్యోగం రాకపోవడము, ఆరోగ్యం లేకపోవడము, ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు. అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్కరోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి. ఆరాధన కొన్ని కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు, వైశ్యులు ఇలా చేస్తారు. ఇక మిగతా కులాల వాళ్ళైతే దానికి దీనికి బ్రాహ్మణులకి స్వయంపాకం ఇస్తారు. అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి. ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి. పితృ మన దేవుడి పూజ అయినా మానొచ్చు, కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు. వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్కరోజు సంవత్సరం నుంచి ఆ ఒక్కరోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం, మనం ఇచ్చే వస్త్రం కోసం. అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి. దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు సంప పొందుతారు. మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొస్తారు పితృదేవతలు. అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చేయండి, వాళ్ళ ఆశీస్సులు పొందండి. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు. ఇవి ముఖ్యమైన నవరాత్రులు. ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని భక్తుల్ని మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు. అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. ఇది చాలా మంచి అవకాశం. అమ్మవారి దయ ఉంటే ఇంక ఏ ఎవ్వరు ఎవ ఎవరు ఏం చేయలేరు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. అమ్మవారి అభివృద్ధి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెల అని చెప్పుకోవచ్చు. అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి. ఇది ఈ రాశి ఈ అన్ని రాశుల వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు. ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఇది మించుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. అందుకని ఆ శతభిష నక్షత్రం పూర్వాష పూర్వ పూర్వాషాఢ పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళ నక్షత్రంలో ఈ ఈ గ్రహణం పడుతుంది కనుక ఈ రెండు నక్షత్రాల వాళ్ళు అంటే కుంభరాశి మీనరాశి వాళ్ళు చూడకూడదు. మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కుని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు. ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుందన్నమాట. ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు.